చందుర్తి మండలం మూడపల్లి గ్రామంలో సిపిఎల్ సీజన్ 3 క్రికెట్ టోర్నమెంట్ చందుర్తి మండల నాయకులు సిరికొండ శ్రీనివాస్, ఎర్లపల్లి రాజు, చిలక అంజిబాబులు స్పోర్ట్స్ క్లబ్ చైర్మన్ అజీం ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామీణ క్రీడాకారులు క్రీడలతో పాటు అన్ని రంగాల్లో రాణించాలన్నారు. క్రీడాకారులకు ఈర్లపల్లి రాజు క్రీడా దుస్తులను అందజేశారు. చిలక అంజిబాబు మెమంటోలను సమకూర్చారు. నాయకులు సిరికొండ శ్రీనివాస్ 5,000, మండల అధ్యక్షుడు మోతుకుపల్లి శేఖర్ 5,000 రూపాయలు ఆర్థిక సాయం అందజేశారు. ఈ కార్యక్రమంలోని క్రీడాకారులు, నిర్వాహకులు పాల్గొన్నారు.
జరిగింది.
యువకులకు, క్రీడాకారులకు, గ్రామ ప్రజలకు మనం ఈరోజు ఇంత చక్కటి క్రీడా మైదానం మన జిల్లాలోనే లేదు కాబట్టి దీనికి కృషి చేసిన రెండవ బహుమతి కూడా మన ఫార్మర్ జడ్పీ వాటికి.
ఆటలే కాకుండా విద్య మీద కూడా మన జూనియర్లకు కానీ ఇందులో ఉన్న స్టూడెంట్స్ కూడా ఆటతో పాటు విద్యను కూడా మంచి అభ్యసించి మన మన తల్లిదండ్రులకు, గ్రామాలకు, అలాగే మన మండలానికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ మన ఇందులో ఉన్న ఆటగాళ్ళు కూడా అలాగే మండల స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ, జాతీయ స్థాయిలో కానీ మంచి ఆటలాడి మన మండలానికి, ఊరుకు పేరు తేవాలని కోరుకుంటూ ఈ సిపిఎల్ నిజంగా అందరినీ యువకుల్ని ఒక్కదాటి మీద తీసుకొచ్చిన సిపిఎల్ సీజన్ డ్రీమ్ ఆర్గనైజ్ చేస్తున్న మండలంలో ఉన్న క్రీడాకారులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఎక్కడ చూసినా తెలంగాణ క్రీడా మైదానం అంటే ఎట్లుందో మీరు చూస్తున్నారు అన్ని గ్రామాలలో. మా గ్రామంలో అప్పుడున్నటువంటి అర్జున్ కానీ, మన హమీదు, తిరుపతి, ఇంకా వాళ్ళు ఇక్కడున్న మా గ్రామస్తులు క్రీడాకారులు ఎంతో సహకారం చేసి అన్ని విధాలుగా మాకు అన్ని అధికారులు ఎంత సహకరించారో అధికారులతో పాటు మా గ్రామస్తులతో ఈ క్రీడా మైదానం ఏర్పడడానికి చాలా సపోర్ట్ చేసారు అప్పుడు. అందుకే ఇంత పెద్ద గ్రౌండ్ తీసుకెళ్ళినాం. దీన్ని ఇప్పుడున్న గవర్నమెంట్ మినీ స్టేడియం ఏర్పాటు చేసినందుకు వారికి కూడా మా గ్రామస్తుల తరఫున, క్రీడాకారుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. క్రీడాకారుల గురించి ఇప్పుడు నేను కాదు, ఇర్లపల్లి రాజు కానీ, అజీం కానీ, మన సిరికొండ శ్రీనివాస్ చందుర్తి సర్పంచ్ గారు కానీ, మండలంలో ఉన్న వారు ఎవరైనా క్రీడాకారులకు అన్ని విధాలా చేయడానికి మేము ముందుకుంటున్నాం. మీకు మా సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని తెలియజేసుకుంటూ.
ఈ 3 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నటువంటి ఈ నిర్వాహకులకు కూడా మీ అందరినీ అభినందనలు తెలియజేస్తూ, క్రీడాకారులు కూడా మండలంలో ఉన్నటువంటి అందరూ కూడా చాలా క్రమశిక్షణగా వివిధ టీంలలో ఏ అయితే టీంలలో మీరు పార్టిసిపేట్ చేస్తారో అందులో క్రమశిక్షణగా మీరు మీ స్పోర్ట్స్ను ఆడుతున్నారు కాబట్టి అదే క్రమశిక్షణ కూడా రేపు రాబోయే మీ తర్వాత తరానికి కూడా మీరు నేర్పించాలని, మీకు ఎల్లవేళలా కూడా మా వంతుగా సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయి. ఈ 3 సంవత్సరాలు కాదు, గత 20 సంవత్సరాలు కూడా ఏదో ఒక టోర్నమెంట్ ఏర్పాటు చేస్తున్నాము. ముందు తరాలు కూడా మేము మాట ఇస్తున్నాము. మీరు ఏ కార్యక్రమాలు చేస్తున్నాం, యువత ఆటల మీద చదువు మీద దృష్టి సారించాలి, వేరే అలవాట్లకు దూరంగా ఉండాలి. మేము ఈ కార్యక్రమం చేస్తామంటే మేము అందరం కూడా మీకు వెన్నుదన్నుగా ఉండి మీకు సహాయ సహకారాలు అందిస్తామని.
రాబో రోజులలో క్రీడాకారులు మరి ఇంకా ఉత్తేజంగా పాల్గొని ఇలాంటి మరి యువతకు ఆదర్శంగా ఉండాలి. మరియు ఈ యొక్క మూడపల్లిలో ఇంత మంచి మినీ స్టేడియం కోసం ప్రభుత్వం మరి ఇక్కడ మంజూరు చేయడం మరి మా క్రీడాకారుల తరఫున, మాజీ క్రీడాకారుల తరఫున చందుర్తి స్పోర్ట్స్ క్లబ్ చైర్మన్గా మేము స్వాగతిస్తూ హర్షం వ్యక్తం చేస్తున్నాం. మరి మినీ స్టేడియం ఎంతైతే ఇక్కడ ఏర్పాటు చేసారో అంత వేగంగా కూడా పనులు పూర్తి చేస్తేనే మరి దీనికి ఒకటి అర్థం ఉంటుంది. మరి ఏదో మంజూరు చేసినాము అయిపోయింది అన్నట్టు ఓ 10-20 సంవత్సరాలు కాలం వేస్తే మరి మీరు అందరూ ముసలి ఈ క్రీడకు దీన్ని అప్పటికి బయట తీసుకొస్తే దానికి ఉపయోగం ఉండదు. మరి దీన్ని ఎంత తొందరగా పూర్తి చేస్తే అంత బాగుంటుంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి గ్రామంలో గిట్ట ఒక క్రీడా మైదానం ఏర్పాటు చేసినట్లయితే క్రీడాకారులకు, చిన్న యువకులకు అందరికీ ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని మన ప్రజాప్రతినిధులు కానీ దీన్ని ముందు తీసుకెళ్ళాలి. మరి నా మిత్రుడు మరి మాతో పాటు చిన్నప్పుడు మేము యువతగా ఉన్నప్పుడు ఆడుకున్నాం మేము అందరం క్రికెట్. మరి ఈర్నపల్లి రాజన్న కానీ అంజన్న కానీ మరి ఈర్నపల్లి రాజన్న మరి గత 20 సంవత్సరాలుగా యువతకు ఎంతో సహాయ సహకారం అందిస్తుండు. మరి ఈ ప్రాంతం నుంచి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యమించిన మరి మల్యాల ముద్దుబిడ్డ ఈర్నపల్లి రాజన్న మరి అప్పుడు రాష్ట్రం కోసం ఉద్యమించి తన ఎంతో అమూల్యమైన సమయాన్ని, బిజినెస్ ను తన ఎన్నో కోల్పోయి మరి యువత కోసం అప్పటి నుంచి ఇప్పటిదాకా తన వంతుగా కృషి చేస్తూ అనేక కార్యక్రమాలలో, సేవా కార్యక్రమాలు కానీ లేకపోతే క్రీడా కార్యక్రమాలు కానీ తన వంతుగా ఎప్పటికప్పుడు సహాయ సహకారాలు అందిస్తున్న ఈర్నపల్లి రాజన్నకు మన అందరి తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.